పవన్ కళ్యాణ్, చంద్ర లోకేష్ పోటీ ఏం లేదు అసలు, absolutely there is no contest. ఇది రాజకీయ వాస్తవాలు మాట్లాడుకుంటే పవన్కు లోకేష్కు పోటీ అనేది ఊహాజనితమైంది. ఇప్పుడు అవసరం కూడా లేదు. నేను పదిహేను ఏళ్ళు మీతోనే ఉంటాను మహానుభావని ఆయన చెప్తుంటే ఇంకా ఇంకా సమస్య ఉంది ఇక్కడ. కానీ లోకేష్ జాగ్రత్తగా ఉన్నాడు పవన్ కంటే కేంద్రంతో డీల్ చేసే విషయంలో. నేను ఇది మీకు గతంలో కూడా చెప్పాను, పవన్ కళ్యాణ్ రెండు పార్టీల మధ్య పొత్తు కుదిర్చాడని అంటున్నారు, కానీ ఈయనకన్నా ముందే పెద్దమ్మ పురంధేశ్వరితో సహా వెళ్ళి లోకేష్ కూడా పొత్తు కుదు పొత్తుకు కావాల్సిన పూర్తి ప్రాతిపదికగా ఏర్పాటు చేసి మా నాన్నకంటే నేను ఒక రెండు అడుగులు వేసి ముందుకు వేయడానికి కూడా రెడీగా ఉన్నాను మీతో అని ఒక మెసేజ్ కూడా ఇచ్చొచ్చాడు. So this is fact. అందుకనే ఇప్పుడు ఈయన చెప్పింది కూడా వాళ్ళు చెప్పట్లేదు. చూద్దాం ఏమో ఏం జరుగుతుందో. రాజకీయం అంటే ఏముందండి, మేనేజింగ్ కాంట్రడిక్షన్స్ అని విపి సింగ్ ఒకసారి అన్నాడు. వైరుధ్యాలను సర్దుబాటు చేయటం అని, పరిష్కారం చేయటం ఎదుర్కోవడం అనలేదు ఆయన.